ఈ ఆధునిక ప్రపంచపు భవనాలు పల్లెటూరు కట్టుబాట్ల మధ్య సంఘర్షణకు అద్దం పట్టే విధంగా అంబేద్కర్ konaseema జిల్లా nedunuru గ్రామానికి చెందిన డాక్టర్ రావి బాలా ప్రొడక్షన్స్ బ్యానర్పై వి వెంకటేష్ దర్శకునిగా పరిచయం చేస్తూ ఐ హేట్ లవ్ నేను ప్రేమలో పడ్డాను చిత్రం పోస్టర్ను సోమవారం చిత్ర యూనిట్ ఆవిష్కరించారు. ఆధునిక భవనాలు గెలిచాయా లేక పల్లెటూరి కట్టుబాట్లు గెలిచాయా అనేది పక్కన పెడితే ప్రేక్షకునికి మంచి రుచికరమైన konaseema విందు భోజనం చేసిన అనుభూతి మాత్రం కలుగుతుందని దర్శకులు వివరించారు. ఈ చిత్రానికి వాసునాయక్, ఫనీ డిఓపీలుగా పనిచేశారు. పెద్దపల్లి రోహిత్ పిఆర్ సంగీతాన్ని అందించారు. జబర్దస్త్ హాస్యనటులు తదితరులు ఈ చిత్రంలో నటించారు. Director V Venkatesh, producer Balaravi, co producer Palagummi Venkatakrishna, executive producer Angar Sivasai Goud. నటులు Teja, Bhadraji, Trimurthulu, still photography digital Ravi, Swami Vivekananda యువత సభ్యులు.
మొదటగా మీడియా వారందరికీ కూడా నా నమస్కారాలండి. నేను ఈ ప్రక్కనే nedunuru అనే గ్రామంలో పుట్టి పెరిగాను. ఈ సినిమా నేపథ్యం కూడా ఈ గోదావరి యాసలో గ్రామీణ నేపథ్యంలోనే మొత్తం అరవై రోజులు షూట్ చేశాము. ఈ గోదావరి చుట్టుపక్కల గ్రామాల్లోనే మొత్తం ఆ సినిమా షూటింగ్ జరిగింది. అలాగే ఈ టైటిల్ లాంచ్ కూడా ఈ ప్రాంతంలో జరుగుతున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను, గర్వపడుతున్నాను కూడా. మనం ఈ గోదావరి జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా చాలామంది ఏమంటారంటే ఆయ్ అంటారు మీరు అని కొంచెం ఏదో ఎటకారంగా అనుకున్న వాళ్ళు ఎటకారంగా ఫీల్ అవుతారు. కానీ కాకపోతే ఆ ఎటకారంలో ఒక అర్థం ఉంటుంది, అది ఆస్వాదించిన వాళ్ళకి మాత్రమే అది తెలుస్తుంది. నేను ఇక్కడ ఈ గోదావరి జిల్లాలో, నేను ఈ గోదావరి జిల్లా బిడ్డనని చెప్పుకోవడానికి, ఇక్కడ ఇది ఏర్పాటు చేయడానికి నేను చాలా గర్విస్తున్నాను కూడా. ఇంకోటి ఏంటంటే, ఈరోజు నేను ఒక ఈ సినిమా డైరెక్టర్గా ఈ స్థానంలో నిలబడ్డానంటే మా ప్రొడ్యూసర్ డాక్టర్ రావి బాలా గారు, హేమ గారు, nedunuru గ్రామం అయింది కూడా. nedunuru గ్రామంలో పుట్టి పెరిగి అమెరికాలో ఆయన డాక్టర్గా స్థిరపడ్డారు. ఆయన ఒక్కలే కాదు డాక్టరు, మేడం గారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం డాక్టర్సే. అక్కడ ఇక్కడ ఏం పని లేదు వాళ్ళకి, అక్కడ సెటిల్ అయిపోయారు. కాకపోతే నేను పుట్టిన ఊర్లో ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక ఆతృతతో, తపనతో ఆయన నేదునూరులో రావి ఫౌండేషన్ స్థాపించి అక్కడ విద్య, వైద్యం చాలామందికి, ఎంతమంది వచ్చినా కూడా మెడిసిన్తో సహా ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా ఆయన సేవ చేస్తున్నాడండి. ప్రతిభకి ఎంకరేజ్ చేయటంలో ఆయన ముందుంటాడు. ఆ క్రమంలోనే నాకు డైరెక్టర్ ఛాన్స్ ఇచ్చాడు ఆయన. నేను నా తల్లిదండ్రుల తర్వాత ఎవరికి thanks చెప్పుకోవాలి, నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలంటే డాక్టర్ రావి బాలాగారికి, హేమ గారికి. Thank you sir, thank you madam. Cinema గురించి నేను చెప్తానని చాలా ప్రిపేర్ అయ్యాను. కాకపోతే మా ప్రొడ్యూసర్ గారే మొత్తం టోటల్ సినిమా అంతా చెప్పేశారు.
డైరెక్టర్గా నేను కూడా చెప్పాలి కాబట్టి ఒక రెండు మాటలు చెప్తాను. యాక్చువల్గా చాలా సినిమాలు వచ్చేసరికి సినిమా అనగానే చిన్న సినిమా పెద్ద సినిమా అని కాకుండా సినిమా ఇండస్ట్రీ మొత్తం హైదరాబాద్లో ఉంది కాబట్టి అక్కడ హైదరాబాద్లో టైటిల్ లాంచ్ కానీ ట్రైలర్ కానీ ఏదన్నా అక్కడ ఈవెంట్ అక్కడ ప్లాన్ చేసుకుని పెడతారు. కాకపోతే ఏంటంటే డాక్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీ ఒక టూ డేసే ఇక్కడ స్పెండ్ చేయటం వచ్చారు. వాళ్ళ వేరే పర్సనల్ కానీ చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చారండి వాళ్ళు. తర్వాత ఈ సినిమా రిలీజ్ అయ్యే వరకు కూడా వాళ్ళు ఉండరు, రేపే మళ్ళీ రేపు నైట్ వెళ్ళిపోతున్నారు. ఈ తక్కువ టైంలో ఇక్కడ లోకల్గా ఉన్న చాలామంది పెద్దలు ఉన్నారు, సినిమా పెద్దలు రమణాల్ గారు అని ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు మేము ఇన్వైట్ చేయలేకపోయాం, టైం లేదు. ప్లస్ ఏంటంటే ఇంపార్టెంట్ వాళ్ళు ఇవాళ తీరా వాళ్ళు వచ్చిన తర్వాత పెద్దోళ్ళు, వాళ్ళతో పాటు మేము చాలా వయసులో కానీ అనుభవంలో కానీ రమణాల్ కానీ వాళ్ళు చాలా అనుభవంలో చిన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ మేము ఎక్కడైనా ఇవ్వలేకపోతామేమో, సపరేట్గా మళ్ళీ ఇంకొక ఈవెంట్ ప్లాన్ చేసుకుని వాళ్ళందరినీ పిలుద్దారన్న క్రమంలోనే మా ఫ్యామిలీ వరకు ఈ చిన్న మిత్రులైన మీతోటి మేము ఇది ఏర్పాటు చేసుకున్నాం. అందరూ ఇది గమనించండి. చాలామంది నన్ను ఇక్కడికి రాగానే కొంతమందిని మీరు పిలవలేదు, వాళ్ళని పిలవాలి కదని చెప్పేసి అన్నారు. దానికి రీజన్ చెప్తున్నానండి, ఓకే, మమ్మల్ని అర్థం చేసుకోండి. నెక్స్ట్ మా సినిమా వచ్చేసరికి ఐ హేట్ లవ్, నేను ప్రేమలో పడ్డాను. మా హీరో ఐ హేట్ లవ్ అన్నవాడు ఎందుకు ప్రేమించాడు, ఎంత ఎలా ప్రేమించాడు? ఐ హేట్ లవ్ మరి ఎందుకు ప్రేమించాడు? ప్రేమ అంటే ఇష్టం లేనివాడు ప్రేమించిన తర్వాత ఎంతగా ప్రేమించాడు అన్నదే ఆయన క్యారెక్టరైజేషన్ ఉంటుందండి. సంపత్ రాజు గారు మనవడండి ఈయన, ఆయన సీనియర్ నటుడు, ఈయన సినిమా నేపథ్యం ఉంది, సుబ్బు ఆయన పేరు. ఈ సినిమాలో హీరో, సినిమాలోనే కాదు రియల్ లైఫ్లోనూ కూడా ఆయన హీరో. ఎందుకు చెప్తున్నాను, చాలామంది చిన్న సినిమా పెద్ద సినిమా అని పేరు పేరు పక్కన పెడితే ఒక హీరో అని అనగానే ఆ యాటిట్యూడ్ ఉంటుంది ఎవరికైనా. లోపల ఎలా ఉన్నా కూడా ఏంటంటే నలుగురిలో నేను హీరో కదా ఎలా ఉండాలని చెప్పేసి ఆ యాటిట్యూడ్ ఉంటుంది. ఆయన దగ్గర కూర్చోవడం చూడలేదు, మేము ఎక్కడ కూర్చుంటే అక్కడ ఆయన కూర్చున్నాడు, మేము ఎక్కడ తింటే అది తిన్నాడు ఆయన. ఆ విషయంలో ఆయనకి మేము చాలా thanks చెప్పుకోవాలి సుబ్బు. అలాగే దీంట్లో హీరోయిన్ వచ్చేసరికి శ్రీవల్లి, ఆవిడకి వేరే సినిమా షూట్లో ఉండి ఆవిడ రావలేకపోయింది. నెక్స్ట్ ఈవెంట్లో ఆవిడని కూడా మన స్టేజ్ మీద ఆవిడ కూడా ఉంటుంది. అలాగే ఈ సినిమా వచ్చేసరికి ఐ హేట్లో నేను ప్రేమలో పడ్డానండి. హీరో హీరో హీరోయిన్ల కన్నా దీంట్లో విలువలు ఎక్కువ చూపించాను నేను. ఆ విలువలు ఎలాగంటే సొసైటీలో చాలామంది ఏమనుకుంటారంటే పేరెంట్స్ ఫలానా అబ్బాయిని అంటే పెళ్లి కాకముందు ఫలానా అబ్బాయిని చూసి ఇలాంటి వాడు నాకు అల్లుడి కింద వస్తే బాగుంటుంది, నా కూతురుని మంచిగా చూసుకుంటాడే అని అనుకుంటారు. పెళ్ళి జరిగేలోపు, పెళ్లి సంబంధాలు చూసేలోపు సేమ్ వాళ్ళిద్దరు కూడా ప్రేమించుకున్నారనుకోండి, అప్పుడు దాన్ని రిజెక్ట్ చేస్తారు తండ్రి. ఎందుకు రిజెక్ట్ చేస్తారు? చాలామంది జీవితాలు జరిగినాయి. ఎందుకు రిజెక్ట్ చేస్తారంటే లోకానికి భయపడి. నా సినిమాలో అదే చూపించాను. లోకానికి భయపడి వీళ్ళు సాటిస్ఫై అవుతున్నా కూడా వీళ్ళ ఫ్యామిలీలో కూతురు జీవితంలో ఆనందం నింపలేక ఒక తండ్రి లోకానికి జనానికి భయపడి ఎలా స్ట్రగుల్ అయ్యాడు, చివరికి దాన్ని ఎలా సాల్వ్ చేసుకునేది అన్నది వెర్షన్ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ హీరో వెర్షన్కి వచ్చేసరికి పెద్దల మాట వినే పిల్లలుగా హీరో హీరోయిన్ వాళ్ళ మాటను గౌరవించే వాళ్ళుగా హీరో హీరోయిన్ క్యారెక్టరైజేషన్ ఉంటుంది మా సినిమాలో. అలాగే ఈ గోదావరి పచ్చని పొలాలు ఎంత ఆహ్లాదకరంగా ఉంటాయో నా సినిమా అంత ఆహ్లాదకరంగా తీశారండి. ఈ సినిమాని మీరు అందరూ కూడా చాలా వరకు ప్రొడ్యూసర్ గారు సినిమా గురించి చెప్పారు. పోస్ట్ ప్రొడక్షన్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. సెన్సార్ ఒకటి కంప్లీట్ అవ్వాల్సి ఉంది. యాక్చువల్గా ఈ నెలాఖరుకి అది రిలీజ్ చేయాలనుకున్నాం. అది వీలైతే డిసెంబర్లో ఒక డేట్ అనుకున్నది రిలీజ్ కూడా వస్తుందండి. ఈ సినిమాలో ఇంకోటి ఏం జరిగిందంటే, డాక్టర్ గారు అమెరికాలో ఉన్నప్పుడు దీనికి సంబంధించిన స్టోరీ నేను ఆయనకు చెప్పాను.
నమస్కారం అండి. ఆ, ఇప్పుడు చాలా మందితో లోపల మాట్లాడుతున్నాము. బేసికల్లీ ఇప్పుడు ఏం చెప్పినట్టు వీళ్ళందరూ వస్తారని మాకు తెలియదు, బట్ యాక్సిడెంటల్లీ వచ్చారు అండ్ వీళ్ళు అరేంజ్ చేశారు. అంటే ఎవరిని అగౌరవపరిచినట్టు కాదు, అందరూ మనకు కావాల్సిన వాళ్ళే. అందుకని ఇక్కడ ఎవరైనా లేని వాళ్ళకు కూడా మీరు చెప్పండి. అంటే ఇది మన గర్వం, ఇది మన ప్రాజెక్టు అని తలుచుకుని ముందుకు తీసుకెళ్ళడానికని ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టిందనమాట. ఎనీవే, బాటమ్ లైన్ ఏంటంటే, నేను స్టేట్స్ వెళ్ళిపోయి ఒక నలభై ఐదేళ్ళు అయిందండి. అక్కడి నుంచి వచ్చేసి మెయిన్లీ ఏమనుకున్నామంటే మా ఫ్యామిలీ అండి, మా నాన్నగారు ఏం చెప్పారో అది ఆ, ఆ దానిని ఆధారంగా తీసుకుని ఫౌండ్ రావి ఫౌండేషన్ అని పెట్టామన్నమాట. దాని ద్వారా విద్య, వైద్యం ఫ్రీగా ఇస్తున్నాము. దాంతోపాటు ఇప్పుడు media company Ravi Art Productions అని రావి ఫౌండేషన్లో భాగంగా చేసామన్నమాట. ఆ, ఏంటంటే మన ఈ సినిమాలోకి వెళ్ళిపోతే మనం రావి ఫౌండేషన్ ద్వారా తీసిన ఈ సినిమాలో ఆ, పై పైన చూస్తే ఐ హేట్ లవ్ అని ఉంది, అంతే కదా. కానీ అంటే పై పైన చూస్తే అది ఏంది ఇంకో లవ్ స్టోరీ, చాలా లవ్ స్టోరీలు ఉన్నాయి. కానీ ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు ఒక థీమ్తో తీసామన్నమాట ఈ సినిమా. ఐ హేట్ లవ్ అని పై పైన చూస్తే కనపడుతుంది, కానీ లోపల మన ఇప్పుడు అమెరికన్ ట్రెడిషన్స్ తీసుకోండి. అమెరికన్ ఏమండి మీరు ఏంటన్నారు, అమెరికన్ ట్రెడిషన్స్, అమెరికన్ సాంప్రదాయాలు తీసుకోవాలి. తీసుకోవాలనుకున్నప్పుడు సోషల్ మీడియా ఇప్పుడేంటి ట్విట్టర్, ఫేస్బుక్, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని స్ప్రెడ్ చేసినప్పుడు ఫాస్ట్గా అయిపోతాయి, రిజల్ట్స్ కూడా ఫాస్ట్గా వచ్చేస్తాయి. లవ్ ఉందనుకో అది ఫాస్ట్గా అయిపోతాయి. కానీ మన సాంప్రదాయాలు మన వీటితోటి చేసిన లవ్ స్లోగా వెళ్తుంది. వెళ్ళినప్పుడు కానీ అది లైఫ్ లాంగ్ ఉండిపోయే పద్ధతి మనది. అది క్విక్ రిజల్ట్స్, ఇది ఇది ఇదేమో స్లో బట్ స్టడీ మన దగ్గర. సో ఈ రెండింటికి మధ్యన ఎప్పుడు వివాదం జరుగుతూ ఉంటుంది మా సినిమాలో. ఈ మేము అనుకున్న మా డైరెక్టర్ గారు చెప్పిన విజన్ ఏంటంటే, వీటిలన్నింటి వల్ల మన సొసైటీలో ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, దానివల్ల ఇద్దరు మనుషుల్ని ఎలా విడదీస్తున్నారు, ఈ సోషల్ మీడియా మూలాన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కానీ మన ట్రెడిషన్స్ మన లవ్ ప్రొజెక్ట్ చేసినప్పుడు ఎలా ఇది సర్వై ఎలా బ్రతికింది, చివరికి సక్సెస్ అయింది అన్నది చక్కగా మన konaseema అందాల్లో, మన గోదావరి యాసలో మా డైరెక్టర్ గారు చిత్రీకరించారనమాట. మెయిన్గా కొంచెం నేను పదాలకి తణుక్కోవాల్సి వస్తుంది, ఇంగ్లీష్లో అయితే బాగా ఫ్లో అయ్యేది. బట్ ఎందుకు చెప్పొచ్చేది ఏంటంటే, ఇది మన సినిమా, మన భాష, మన మెసేజ్. ఎవరిది? ఆంధ్ర. అన్నీ ఇప్పుడు తెలంగాణ యాక్సెంట్లో చాలా వచ్చాయి కదా, అందుకని మన యాక్స్ మన స్లాంగ్లో మనం తీద్దాము, మన అందాల్ని మనం చూపెడదాము, మన తీరులో మనం చెప్దాము అని తీసామన్నమాట. ఇందులో లాభాలు నష్టాలు అవి నాకేం సంబంధం లేదు. ఎందులో ఏం లాభాలు వచ్చినా ఏం పోయినా వచ్చినా ఫౌండేషన్కి వెళ్తాయి, ఫౌండేషన్ నుంచి ప్రజలకు వెళ్తాయి. అంచేత అంచేత డబ్బు మీద ఎక్కువ దృష్టి పెట్టడం లేదు, పోయినా పర్వాలేదు. కానీ మన గర్వం కొద్దీ మనం సొసైటీలోకి ఒక ప్రపంచంలోకి ఒక మెసేజ్ పంపిద్దాము, అది ఎంతవరకు స్ప్రెడ్ అయితే అంతవరకు. ఇందాక మీతో మాట్లాడాను కదా, మనం పది మందికి చెప్తే వంద మందికి చెప్తారు, వంద మంది వెయ్యి మందికి చెప్తారు. అలా దేశాన్ని మార్చడానికి ట్రై చేద్దాం. మనం అంత ఓవర్ నైట్ మార్చేయలేము, బట్ మారుతానికి ట్రై చేద్దాం. సో ఈ సినిమా అంతా కూడానండి, ఇప్పుడు ఏమైనా లవ్ ఫెయిల్ అయిందనుకోండి, సూసైడ్ చేసుకుంటారు, ఎండ్రిని తాగుతారు, లేకపోతే హుస్సేన్ సాగర్లో దూకుతారు, లేకపోతే ఊరేసుకుంటారు, రైట్?
మా డైరెక్టర్ గారు అవన్నీ ప్రాబ్లమ్స్ చెప్పి వాటికి సొల్యూషన్స్ ఏంటి అన్నది మీరు సినిమాలో చూస్తే తెలుస్తుంది అనమాట. అంటే ఎలా తీసుకొచ్చారు ఆ స్టోరీ. తర్వాత లవ్ ఉంది అనుకోండి, గట్టిగా కాగిలించుకోవడం, ముద్దెట్టేసుకోవడం అలా లేకుండా మన వైపుని ఎలా నడుస్తుందో పబ్లిక్లో అలాగ చూపెడదామని ఆయన ఉద్దేశం. అంటే గ్రాడ్యువల్గా న్యాచురల్గా తీసుకెళ్ళారు. అలాగే మనం న్యాచురల్గా మన వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు. ఇప్పుడు సోషల్ మీడియా ఉన్నాయండి, దానివల్ల గబగబా స్ప్రెడ్ అయిపోతుంది మెసేజ్. దానివల్ల వచ్చే చెడులు ఈ హీరో హీరోయిన్ మీద పడతాయి, వాళ్ళ కుటుంబం మీద పడతాయి. వాటిని ఎలా డీల్ చేస్తారు, ఏమవుతుంది, అది సక్సెస్ అవుతుందా లేదా, వాళ్ళు సరిగా డీల్ చేశారా లేదా, ఇలాంటివన్నీ మన సినిమాలో మన డైరెక్టర్ గారు మెయిన్లీ మన ఒక పద్నాలుగు పదిహేను విలేజెస్లో వెళ్ళి షూట్ చేసామన్నమాట. అందులో ఇంకో మంచి విషయం ఏంటంటే మన ఫౌండేషన్లో ఉన్న ప్రజలందరూ కూడా వాలంటీర్స్ అందరూ మనస్సు పెట్టి పనిచేశారు. నలభై మంది ఆర్ట్ క్రూ వచ్చారు, కానీ వీళ్ళు కూడా మనసు పెట్టి పనిచేశారు. అందుకే నేను చెప్పొచ్చేది ఏంటంటే మీరు అందరూ రావడం చాలా సంతోషం. అండ్ మేము గర్వంగా ఎందుకు తీసాము, నాకు ఇక్కడ మన దేశంతో పని లేదు, కానీ నాకున్న ప్రతిదీ కూడా ఈ దేశం వచ్చింది. ఇప్పుడు నేను దేశానికి ఇవ్వాల్సిన టైం వచ్చింది కనుక నేను వచ్చాను, రైట్? వచ్చి చెయ్యాలి, చేసి నా పద్ధతిలో నేను చేసి చూద్దాం రిజల్ట్స్ ఏమవుతాయి ఎలా అన్నది తర్వాత చూద్దాం. మనం చేయగలిగింది మనస్ఫూర్తిగా చేసామా లేదా, రైట్? అలాగే మీరందరూ కూడా అలాగే గర్వం ఫీల్ అయితే మనస్ఫూర్తిగా చేయండి, ఎక్కడికొకడికి వెళ్తుంది, ఏదో అవుతుంది, డజంట్ మ్యాటర్. మన పని మనం సరిగ్గా చేసామా లేదా అన్నది మీకు మనస్ఫూర్తిగా అనిపిస్తే చేయండి. అండ్ మేము కూడా ఏమైనా ఇంకా మంచి ఐడియాస్ ఉంటే మాకు చెప్పండి, రైట్? ఈ సినిమా గురించి అదండి mainly in a nutshell, right? There are so many like social media spread the message fast, bring the results fast, but at the end of the day, what stays long is a tradition and true love.